చాలామంది ఎక్కువగా శత్రువుల వలన ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్రాణ స్నేహితులుగా ఉన్నవారే హఠాత్తుగా శత్రువులుగా మారిపోతూ ఉంటారు. కానీ ఎటువంటి శత్రువునైనా సరే మిత్రులుగా మారిపోవడానికి పండితులు ఒక చిన్న చిట్కాని చెప్తున్నారు. అది ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. లోకంలో ఏదో ఒక సందర్భంలో ఏ కారణం వలనైనా సరే ఒకరి నుంచి ఆశించిన ప్రయోజనం సిద్ధించకపోతే వారిని శత్రువులుగా చూస్తారు. ఎవరి వల్లనైనా మరొకరికి హాని కలిగితే ఆ ఇరువురి మధ్య శత్రుత్వం ఏర్పడుతుంది. అయితే ఈ శత్రుత్వాలేవి నిజమైనవి కాదు. మంచి మనస్సుతో ఎటువంటి దురుద్దేశం లేకుండా చిన్న చిన్న పరిహారాలను పాటిస్తే ఎంత ఘోరమైన శత్రువులైనా సరే మంచి మిత్రులుగా మారిపోవచ్చునని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు వివరంగా తెలుసుకుందాం. కారణం లేకుండా మన మీద ఎప్పుడూ కక్షతో ఉండే శత్రువులు కానీ, శత్రువుగా మారిన ప్రాణ స్నేహితుడైనా సరే మన వైపు తిప్పుకోవాలి అంటే ఈ పరిహారాన్ని పాటించవచ్చు. దీనికి కావాల్సింది కేవలం ఒకే ఒక్క వెల్లుల్లిపాయ. ఎటువంటి దోషాలు లేని ఒక వెల్లుల్లిపాయ ఉంటే చాలు. ముందుగా బుధవారం నాడు అనగా ఏదైనా ఒక మంచి తిథి కలిసి వచ్చిన బుధవారం నాడు ఉదయం నిద్రలేచి శుభ్రంగా స్నానం చేయండి. ఆ తరువాత పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఇప్పుడు ఒక చక్కటి చిన్నని వెల్లుల్లిపాయను తీసుకొని మీ ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించండి. పూజించేటప్పుడు మీకు ఉన్న శత్రు బాధలన్నీ తొలగిపోవాలని సంకల్పం చేసుకోండి. పూజ పూర్తయిన తరువాత ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి మీ ఇంటిలోని వారు తినకుండా బయట వారికి మాత్రమే పంచిపెట్టండి. వెల్లుల్లిపాయను అక్కడే ఉంచేయండి. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే చీకటి పడుతున్న సమయంలో కాళ్ళు చేతులు కడుక్కుని పూజా గదిలోనికి వెళ్ళి ఆ వెల్లుల్లిపాయను తీసుకుని మీరు పరుసులో పెట్టుకుని ఉంచండి. ఆ పరుసుని ఎప్పుడూ మీతోనే ఉంచుకోండి. ఇక అంతే, మీ శత్రువులందరూ కూడా మిత్రులుగా మారిపోతారు. మీరు కోరిన విధంగా శత్రువులే మిత్రులుగా మారుతూ ఉంటారు. అయితే ఈ పరిష్కారాన్ని బుధవారం నాడు మాత్రమే పాటించాలి. ఎంతో ఏకాగ్రతతో చేస్తేనే ఫలిస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా ఈ పరిష్కారాన్ని పాటించాలి. కనుక మీరు కూడా బుధవారం నాడు ఈ చిన్న పరిష్కారాన్ని పాటించి మీ శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకుని సంతోషంగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.